సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
డెత్ లైన్గా మారుతున్న ఆన్లైన్ బెట్టింగ్, అప్పులతో కుప్పకూలుతున్న కుటుంబాలు, ఉరితాళ్లకు వేలాడుతున్న అమాయకులు, అత్యాశను నిద్రలేపి దోచుకుంటున్న మాయగాళ్ళు, మనీ ఎరవేసి మనిషి రక్తం తాగుతున్న బెట్టింగ్ యాపులు, బ్యాన్ బెట్టింగ్. నేను మీకు ఒక కథ చెప్పాలనుకుంటున్నాను. ఈ కథని చివరి వరకు చాలా స్పష్టంగా వినండి. ఇది మీకు చాలా అవసరమైన కథ. రిషికాంత్, విహాంత్ కొడుకులిద్దరికీ వెతికి వెతికి మరీ కొత్త పేర్లు పెట్టాడు ఓ తండ్రి. రిషికాంత్ ఆరో తరగతి చదువుతున్నాడు. విహాంత్ ప్రీ ప్రైమరీలో ఉన్నాడు. మూడేళ్ల వయసు ఉంటుంది. పిల్లలిద్దరూ తెల్లగా ముద్దుగా ఉన్నారు. ఓ రోజు రాత్రి ఇద్దరూ నిద్రపోతున్నప్పుడు దిండు ఇద్దరి మొహం మీద పెట్టి ఊపిరి ఆడకుండా చేసి చంపేశాడు ఆ తండ్రి. తర్వాత భార్యను చంపాడు. చివరికి తను కూడా ఫ్యానుకు ఉరి వేసుకొని చనిపోయాడు. ఇది ఎక్కడో జరగలేదు. రెండు రోజుల క్రితం హైదరాబాద్ శివారుల్లోని గాజుల రామారంలో జరిగింది. ఇక్కడి బాలాజీ లేఅవుట్లో భార్య ఇద్దరు కొడుకులతో కలిసి జీవిస్తున్న నలభై ఏళ్ల వెంకటేష్ కుటుంబం మొత్తాన్ని అన్యాయంగా చంపేశాడు. ఆ తర్వాత తను కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ దారుణానికి కారణమేంటో తెలుసా? Online betting. ఎందుకింత దుర్మార్గం? ఎందుకింత భయంకరమైన నిర్ణయం? నువ్వు చస్తే చచ్చావు, కానీ నువ్వు చేసిన తప్పుకు ఆ పసిబిడ్డలెందుకు చావాలి? నిన్ను నమ్మి వచ్చిన నీ భార్య ఎందుకు చావాలి? కేవలం బెట్టింగ్ యాప్లకు బానిసగా మారిపోవటం. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేసే వెంకటేష్ సంపాదించిన జీతాన్నే కాదు, దొరికిన కాడికి అప్పులు కూడా చేసి ఆ డబ్బును బెట్టింగ్ యాపుల్లో పోశాడు. వేలు పెడితే లక్షలొస్తాయి, లక్షలు పెడితే కోట్లొస్తాయనే అత్యాశకు పోయి ఆర్థిక ఇబ్బందుల సుడిగుండంలో చిక్కుకున్నాడు. అప్పుల ముప్పు నుంచి తప్పించుకోలేక ఆత్మహత్య మార్గాన్ని ఎంచుకున్నాడు. చస్తే తను చచ్చాడు, తన పిల్లలేం పాపం చేశారు? వెంకటేష్ చేసిన అప్పుల తప్పులకు అన్యాయంగా అతని ఇద్దరు కొడుకులు పదకొండేళ్ల రిషికాంత్, మూడేళ్ల విహాంత్ ప్రాణాన్ని బలిచ్చారు. కనీసం లోకం తెలియని ఆ ఇద్దరు బిడ్డలు మంచం మీద విగత జీవులై కనిపించిన దృశ్యాలను చూస్తే దుఃఖం ఆగటం లేదు. నిద్రలోనే తుదిశ్వాస విడుస్తామని, కన్న తండ్రే తమను చంపేస్తాడని ఆ బిడ్డలిద్దరికీ తెలియదు. తెల్లవారేసరికి ఇల్లుని శ్మశానంలా మార్చిన వెంకటేష్ ఉరివేసుకొని ప్రాణం తీసుకున్నాడు.
లోకం తెలియని ఆ ఇద్దరు బిడ్డల మృతదేహాలు మనకేం చెబుతున్నాయి? వెంకటేష్ వేలాడిన ఉరితాడు మనల్ని ఏమని హెచ్చరిస్తోంది? వెంకటేష్ భార్య విడిచిన ప్రాణం మనకు ఏ గుణపాఠం చెబుతోంది? వెంకటేష్ లాంటి కుటుంబాలు అనేకమున్నాయి. ఆన్లైన్ బెట్టింగ్ వద్దురా, అత్యంత ప్రమాదకరమని గుర్తు చేస్తున్నాయి. బెట్టింగ్ యాప్లను నమ్మి సర్వస్వం కోల్పోతున్న ఓ యువత, ఇప్పటికైనా మేలుకో, నిన్ను నువ్వే కాపాడుకో. ఇన్స్టాగ్రామ్లో ఇన్ఫ్లుయెన్సర్లు, ఫేస్బుక్లో ఫేమస్ పర్సనాలిటీలు, లక్షలాది మంది ఫాలోవర్స్ ఉన్న యూట్యూబర్లు, మీరు ప్రమోట్ చేస్తున్న బెట్టింగ్ యాప్లు సమాజం మీద పడి మనిషి రక్తాన్ని తాగుతున్నాయి. ఒక్కసారి డబ్బు పెట్టి చూడండి అంటూ మీరు చేస్తున్న తప్పుడు ప్రచారం లక్షలాది మంది యువతను తప్పుడు మార్గంలోకి తీసుకెళ్తున్నాయి. రోజుకో కుటుంబాన్ని బలి తీసుకుంటున్నాయి. రండి, బెట్టింగ్ యాప్లపై యుద్ధం చేద్దాం. బెట్టింగ్ మాయలో పడకుండా మన యువతను కాపాడుకుందాం. బెట్టింగ్ మాఫియాల అంతు చూద్దాం. ఆన్లైన్ బెట్టింగ్ యాప్లపై ప్రభుత్వాలు నిషేధం విధించేదాకా పోరాటం చేద్దాం. మా పోరాటంతో మీరు చేతులు కలపండి. అంతేకాదు, బెట్టింగ్ యాప్లతో మీరు నష్టపోతే ఈ వీడియో కింద మీ వివరాలు పెట్టండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. డెత్ లైన్గా మారుతున్న ఆన్లైన్ బెట్టింగ్, అప్పులతో కుప్పకూలుతున్న కుటుంబాలు, ఉరితాళ్లకు వేలాడుతున్న అమాయకులు, అత్యాశను నిద్రలేపి దోచుకుంటున్న మాయగాళ్ళు, మనీ ఎరవేసి మనిషి రక్తం తాగుతున్న బెట్టింగ్ యాపులు. BAN BETTING.